ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord. అందరూ బాగున్నారండి? Very good morning for you. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 4వ వచనంలో దేవుని వాక్యం నాకు సెలవిస్తున్నది ఏంటంటే, నీవు కట్టబడినట్లు నీవిక మీదట నిన్ను కట్టింతును. హల్లెలూయా. గమనించండి, నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టించదు. అంటే మనం కట్టబడడానికి దేవుడు మనల్ని బిల్డ్ చేస్తాడని అంట. అంటే మనల్ని మనం కట్టుకోవడం కన్నా, మనల్ని మనం నడిపించుకోవడం కన్నా, మనల్ని మనం చూసుకోవడం కన్నా దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను మిమ్మల్ని కడతాను, కట్టింతును, నేను నిన్ను కట్టింతును, నేను ఇక మీదట నిన్ను కట్టింతును. హల్లెలూయా. పడిపోయిన ప్రతి ఇంటిని దేవుడు కట్టడానికి సిద్ధముగా ఉన్నాడు. పడిపోయిన ప్రతి జీవితాన్ని దేవుడు నిలబెట్టడానికి సిద్ధముగా ఉన్నాడు. పడిన మన బ్రతుకులను నిలబెట్టి సజీవముగా దేవుని ఆరాధించడానికి దేవుడు మనల్ని ఎంతగానో నడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఒకవేళ పడిన స్థితిలో మనం ఉన్నామేమో, విరిగిపోయిన స్థితిలో ఉన్నామేమో, మన ఇల్లు కూలిపోయే స్థితిలో ఉన్నదేమో, దేవుడు ఇంకా కడితే దాన్ని కూలగొట్టేవాడు ఈ లోకంలో ఎవడు లేడు. If he builds any building, there is no authority to destroy that building, the foundations of that building. ఆ యొక్క పునాదుల్ని కదిలించడానికైనా, ఆ యొక్క పునాదుల్ని విరగొట్టడానికైనా ఆ యొక్క ఇంటి మీద అధికారమైన దేవునికే ఉంటుంది కానీ ఇంకెవరికి ఉండదండి. దేవుని వాక్యం అదే సెలవిస్తున్నది, నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును. అంటే మనం కట్టబడాలని దేవునికి ఆశ, మనం కట్టబడాలని దేవునికి కోరిక, మనం కట్టబడాలని దేవుని యొక్క చిత్తము. కాబట్టి దేవుడే మనల్ని కట్టించునుగాక, దేవుడే నీ ఇంటిని కట్టించునుగాక. హల్లెలూయా. యేసు ప్రభు ఒక మాటను అంటాడు. ఒకడంట ఇసుకతో ఆ ఇంటిని నిర్మించాడు. బలమైన తుఫాను, బలమైన గాలి రాగా ఇసుకతో కట్టిన ఆ యొక్క ఇల్లు కూలిపోయింది, ఏమీ లేదు. ఒకడు రాళ్లతో కట్టాడు, రాళ్లతో కట్టి నిలబడింది, మంచి పునాది ఉన్నది, మంచి ఒక గోడలు ఉన్నాయి, మంచిగా కట్టాడు కాబట్టి అతని ఇల్లు నిలబడిందని యేసు ప్రభు గారు ఈ మాటను అంటారు. అలాగున మనం కూడా రాళ్లతో కట్టబడే వారిగా ఉండాలి. ఇసుకతో మనం కట్టుకుంటాం, ఆ ఇల్లు నిలబడదు. కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ యొక్క ఇసుకతో కట్టుకున్న ఇల్లు కూలిపోతుంది. దేవుని వాక్యం సెలవిస్తున్నది ఏంటంటే, దేవుడు కడితే, దేవుడు కట్టిస్తే ఎవడు దాన్ని పడగొట్టలేడు, ఎవడు దాన్ని విరగొట్టలేడు. కాబట్టి దేవుడి యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించింది గాక. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని ఆశీర్వదించాడు, దీవించాడు. మీరు ఎంతగానో ఆశీర్వదింపబడ్డారని ఆదరించబడ్డారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవా, సర్వశక్తి మధుర వందనం చెల్లిస్తూ ఉన్నాను. అవును తండ్రి, నీవు కట్టిస్తే ఆ యొక్క ఇల్లు కూలిపోదు, నీవు కట్టిస్తే ఆ ఇల్లు స్థిరంగా నిలబడుతుంది. అలాగన తండ్రి, ఇంకా మీద నీవు కట్టమని ప్రార్థిస్తున్నాను. పడిన ప్రతి కుటుంబాన్ని, పడిన ప్రతి జీవితాన్ని, పడిన ప్రతి స్థితిగతులు నీవే నిలబెట్టి కట్టించి నడిపించమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.